మమ్మీ, ఇంకేం కర్రీ వండుతున్నావు?
ఏం కర్రీ లేదురా, మసాలా లేదు ఇంట్లో, అయిపోయింది ఇక. ఇంకా చేపలల్ల కంటే జీలకర్ర మెంతులు వేస్తేనే చాలా బాగుంటుంది. అందుకోసం అయితే జీలకర్ర మెంతులు అయితే వేయించుతున్నా. మసాలా కూడా అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మసాలా అయితే ఏం వాడతామంటే యాలకులు, తర్వాత లవంగాలు, మిరియాలు, ధనియాలు.
ధనియాలు.
ఇంకా మిక్సింగ్ మసాలా అంటే ఎప్పుడు ఒకసారి వాడతాం, ఎక్కువ అయితే వాడము. ఏదైనా చికెను మటను తెచ్చినప్పుడు డైలీగా మేము అయితే వాడేది ఇగో ఇదే మసాలా. ఫ్రెండ్స్ మరి మీరు ఎట్లా వాడతారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇంట్లోనే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం, చాలా బాగుంటుంది కూరలలో అయితే. బయటనైతే ఒక మసాలా అయినా తీసుకురాము అసలే,
తింటావు మమ్మీ ఇప్పుడు నువ్వు?
బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరే.